Hi viewers, welcome back to my channel. ఈరోజు మనము 6వ తరగతి సాంఘిక శాస్త్రంలోని 5th chapter సలకం చెరువు పీఠభూమిలో ఒక గ్రామం, దాంట్లో ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పుకుందాం. ఫస్ట్ పాయింట్, సలకం చెరువు గ్రామం అనంతపురానికి ఈశాన్యం దిశగా 30 కిలోమీటర్ల దూరంలో గల సింగనమల మండలంలో ఉంది. ఇక్కడ మట్టి ఎర్ర రంగులో ఉంటుంది, కానీ అది 2-3 అడుగుల లోతు వరకు మాత్రమే ఉంటుంది. ఈ నేలలు తక్కువ సారవంతమై తక్కువ తేమను మాత్రమే నిల్వ చేసుకుంటాయి. నెక్స్ట్, పంటల వేర్లు బాగా లోతుకు వెళ్ళి వ్యాపించడానికి అనుకూలంగా ఈ నేలలు ఉండవు. చౌడు నేలల్లో ఎక్కువగా సున్నం, క్షార లవణాలు ఉంటాయి. ఇవి తేమను పీల్చుకోలేవు. కాబట్టి అన్ని రకాల పంటలు పండించడానికి ఆ నేలలు పనికిరావు. జూన్ నుండి నవంబర్ వరకు వర్షాకాలం ఉంటుంది, కానీ ఈ ప్రాంతంలో చాలా తక్కువగా వర్షం పడుతుంది. ఈ వర్షం ఆధారపడదగినదిగా ఉండదు. రాష్ట్రంలోని తక్కువ నిలకడలేని వర్షపాతం గల ఈ ప్రాంతాన్ని కరువుకు గురి అయ్యే ప్రాంతం అంటాము. సలకం చెరువులో నీరు 250 అడుగుల లోతులో ఉంటుంది. కేవలం 5 నుంచి 10 మంది ఎక్కువ భూములు ఉన్న రైతులకు మాత్రమే గొట్టపు బావులు ఉన్నాయి. సలకం చెరువులోని రైతులు ఖరీఫ్ లేదా ఋతుపవన కాలంలో ఒకే ఒక్క పంటను పండిస్తారు. చిరుధాన్యాల లాంటి పంటలు సారవంతంగా లేని భూమిలో కూడా అతి తక్కువ నీటితో పండుతాయి. చెరువు నీటిని వాడి వరి పంటను పండిస్తారు. ఈ ఆహార పంటలతో పాటుగా రైతులు పత్తి, వేరుశెనగ పంటల్ని పండించి మార్కెట్లలో అమ్ముతారు. సాధారణంగా జూన్, జూలై మాసాలలో 10 రోజుల పాటు తొలకరి వానలు కురుస్తాయి. అప్పుడు వారు పంట పొలాల్లో వేరుశెనగ విత్తనాలను చల్లుతారు. ఒకవేళ వర్షం ఆలస్యంగా వస్తే, అంటే ఆగస్టులో వస్తే వారు జొన్న, కంది పంట వేస్తారు. అక్టోబర్, నవంబర్ మాసాల్లో తిరిగి వానలు కురిస్తే వేరుశెనగ పంట బాగా పండుతుంది. సలకం చెరువులో కొంతమంది రైతులు జీవనోపాధి కోసం ఆవులు, గేదెలు, గొర్రెలను పెంచుతున్నారు. నెక్స్ట్ 6th chapter, Kunavaram కొండల మీదున్న గిరిజన గ్రామాలు. దాంట్లో ఫస్ట్ పాయింట్, బైసన్ కొండలు తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాలలో గోదావరి నదికి రెండు వైపులా వ్యాపించి ఉన్నాయి. గోదావరి ఉపనదులైన శబరి, సీలేరు ఈ కొండల నుంచే ప్రవహిస్తున్నాయి. కొండరెడ్లు తూర్పు గోదావరి జిల్లాలోని కూనవరం, చింతూరు మరియు పశ్చిమ గోదావరి జిల్లాలోని వేలేరుపాడు, కుక్కునూరు మండలాలలో విస్తరించి ఉన్నారు. ఉత్తర దిశ నుంచి ప్రవహించే శబరి గోదావరితో సంగమించే ప్రాంతంలో కూనవరం ఉంది. ఒక ప్రాంతంలో నాలుగైదు గుడిసెల సముదాయమే ఒక కొండరెడ్డి గ్రామం. ఒక ఆవాస ప్రాంతానికి మరొక ఆవాస ప్రాంతానికి మధ్య 4 నుంచి 5 కిలోమీటర్లు ఉండవచ్చు. నెక్స్ట్, పోడు అనే ప్రత్యేక వ్యవసాయ విధానం ద్వారా కొండరెడ్లు పంటలను సాగు చేస్తారు. దీన్ని స్థల మార్పిడి వ్యవసాయం లేదా జూమ్ విధానం అని కూడా అంటారు. ఛత్తీస్గఢ్ మరియు అరుణాచల్ ప్రదేశ్ వంటి ఈశాన్య రాష్ట్రాలలో పోడు అమలులో ఉంది. జూన్ నెలలలో వర్షాలు ప్రారంభం కాగానే గిరిజనులు కట్టెలతో నేలను పొడిచి విత్తనాలు విత్తుతారు లేదా అనేక రకాల విత్తనాలను కలిపి వెదజల్లుతారు. వీరు వ్యవసాయానికి నాగళ్ళు, రసాయనిక ఎరువులు వాడరు. కారణం, కొండ చర్యలపై సాధనాలు ఉపయోగిస్తే నేలపై పొరలు చాలా సులభంగా కొట్టుకుపోయి నేల నిస్సారమవుతుంది. పండిన పంటను డిసెంబర్లో కోస్తారు. వీరు పండించే అతి ముఖ్యమైన పంట జొన్నలు. నెక్స్ట్, వీరు పండించే ప్రధానమైన పంటలు మొక్కజొన్న, దుంపలు, చిరుధాన్యాలు, సామలు, కొర్రలు, అడుసులు, కందులు, పెసర వంటి పప్పు ధాన్యాలు, నువ్వులు, వంగ, మిర్చి వంటి కూరగాయలు. వీరు మిశ్రమ పంటలను నీటిపారుదల లేకుండానే సాగు చేస్తారు. వీరి వ్యవసాయం వర్షాధారమే. ఒక ప్రాంతంలో సుమారు 3 నుంచి 4 ఏళ్ళు పోడు భూమిని సాగు చేస్తారు. ఆ తర్వాత 3 నుంచి 5 సంవత్సరాల పాటు దాన్ని వదిలిపెడతారు. ఒకప్పుడు సగటున ప్రతి కొండరెడ్డి కుటుంబం సంవత్సరంలో 2 నుంచి 2.5 ఎకరాల భూమి చదును చేసేది. పోడు భూమిలో జొన్న సగటు ఉత్పాదకత ఎకరానికి 250 కిలోలు కావడంతో ప్రతి కుటుంబం 600 కిలోల జొన్నలు, 150 నుంచి 250 కిలోల చిరుధాన్యాలు పొందేది. అయితే ప్రస్తుతం సాగు భూమి 1 నుంచి 1.5 ఎకరానికి పరిమితమైంది. కొండరెడ్లు వారి ఆహారంలో అధిక భాగం పెరటి తోట నుంచి పొందుతారు. మొక్కజొన్నతో పాటు చిక్కుళ్ళు, తీగజాతి మొక్కలు, మిరప మొదలైన కూరగాయలు పండిస్తారు. వెదురు బొంగుల చిగుళ్ళు, తేనె వీరు సేకరించే రెండు ముఖ్యమైన అటవీ ఉత్పత్తులు. కరికొమ్ములు అనే లేత వెదురు చిగుళ్ళను వెదురు పొదల నుంచి సేకరిస్తారు. ఈ చిగుళ్ళపై పొరను తీసి దీన్ని వండుతారు. ఇది ఎంతో రుచికరమైన వంటగా వారు భావిస్తారు. వేసవిలో ప్రత్యేకించి మరొక ముఖ్యమైన ఆహారం జీలుగ క్యారియోటా ఫామ్ పానీయం. కొండరెడ్లలో అతి ముఖ్యమైనది ఉమ్మడి కుటుంబ జీవనం. కొండరెడ్లు ప్రకృతి దేవతలను ఆరాధిస్తారు. ప్రతి కుటుంబానికి ప్రత్యేకంగా కులదేవత ఉంటుంది. వారి ఇంటి ముందు పొడవైన కర్రను పాతి కొన్ని వేప మండలు కడతారు. దీన్ని ముత్యాలమ్మగా భావించి ఆరాధిస్తారు. మగవారు మాత్రమే అడవికి వెళ్ళి అడవి దేవతలను పూజిస్తారు. వారి పండుగలు కాలాలను చూపుతాయి. మామిడి పండుగ, గోంగూర పండుగ వంటివి జరుపుతారు. అన్నిటికంటే మామిడి పండుగ ప్రధానమైనది. గోంగూర పండుగ సెప్టెంబర్ నెలలో వస్తుంది. దేవతలకు కూరగాయలు పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తారు. పచ్చ పండుగ మరొక ముఖ్యమైన పండుగ. ముఖ్యమైన వ్యవసాయ కార్యక్రమాలన్నీ అంటే కోత, అడవి నుంచి పళ్ళ సేకరణ వంటివి ఈ పండుగల తర్వాత ప్రారంభమవుతాయి. గోదావరి నదికి పోలవరం దగ్గర పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం చేపట్టారు. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకి మర్చిపోవద్దు. Thanks for watching.